karimnagarలోని కురుమవాడ బాల భక్తాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ దీక్షాపరులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగుతోంది. మాజీ urban bank director D Sampath ఆధ్వర్యంలో చేపడుతున్న భిక్ష ఇరవై ఒక్క రోజుకు చేరింది. నిత్య కూరగాయల దాతగా my3 గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి వ్యవహరిస్తూ ఉండగా అన్నదాతగా వినాయక గ్రానైట్స్ అధినేత జూలి రాజశేఖర్ రెడ్డి, మానస కూతుర్లు తన్వితారెడ్డి, షియారెడ్డి, స్వీట్లు పెరుగుదాతగా నీలవేణి మోహన్ రెడ్డి, కీర్తన, కుమారులు కుమార్తె రాకేష్, రక్షితలు వ్యవహరించారు. నూట యాభై మంది స్వాములు, ఇరవై ఐదు మంది సేవా మహిళలు హాజరయ్యారు. అదేవిధంగా రేకుర్తిలో వినాయక గ్రానైట్స్ ఎదురుగా కొండగట్టుకు వెళ్తున్న హనుమాన్ స్వాములకు కొత్త జయపాల్ రెడ్డి, అన్నమనేని రాంప్రసాదరావు, ఆది వివేక్ పటేల్ సహకారంతో మంచినీరు, పండ్లను అందించారు. ఈ కార్యక్రమంలో అన్నం శ్రీనివాస్, లక్ష్మణ్, ఆకుల మనోజ్ కుమార్, సంగు రితీష్ సాయి, వడ్లపల్లి మల్లేశం, జాతరకొండ శ్రీనివాస్, అర్చకులు చింతల రమేష్, సంధ్య, తిరుపతి, సరస్వతి, మాధవి, మమత, రజని, లక్ష్మి, హనుమాన్ స్వాములు పాల్గొన్నారు.
నల్ అంటే మనం మాలేసుకున్నాక మేము మాట్లాడుకున్నాం, ఇక్కడనే ఏర్పాటు చేద్దామని మాట్లాడుకొని వీళ్ళను అడగగానే సరే చేయండి మీరు అన్నారు. మీరు ఇంత బలం ఇచ్చి చేయండి, ఏదైనా ఉంటే చూద్దామని చెప్పాను అన్నాక నేను నాకు దగ్గర వాళ్ళు మిత్రులైన జయపాల్ రెడ్డి గారు, అలాగే ఇంకా ముగ్గురు నలుగురు స్వాములు అంటే మిత్రులు, బయట మిత్రులు, అలాగే ముఖ్యంగా నా కూతురు డాక్టర్ డి నేహారెడ్డి గారు యూఎస్లో ఉంటారు. వారిని సంప్రదించి అడగానే చేయండి పాప అని చెప్పాను అనగానే వీళ్ళందరి సహకారంతో, ఎందుకంటే ఇక్కడ పడుకొని ఇక్కడ నుండి బయటికి వెళ్ళడం ఎందుకు, మనం కూడా ఆ హనుమాన్ స్వామి చూసుకుంటాడు అని చెప్పని ఒక ధైర్యంతో ఇక్కడ అన్నదానం స్టార్ట్ చేశాము. ఏది అన్నదాత అన్నదాన వితరణ మే ఫస్ట్కి స్టార్ట్ చేసి, ఎందుకంటే పదకొండు రోజులు పన్నెండు రోజులు అన్నదానం చేద్దాం అనుకున్నాం. కాకపోతే ఆ ఆంజనేయ స్వామి కృప వల్ల, ఆ స్వామి ఇచ్చిన ధైర్యంతో మనం రేపు పెద్ద జయంతి ఇరవై రెండు తారీఖు పెద్ద జయంతి వరకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. చాలా విజయవంతంగా అయింది ఇప్పటి వరకు. మళ్ళీ ఒకటి ముఖ్యంగా ఏంటంటే మధ్యలో మా జయపాల నగర్ మొదటి నుంచి కూడా కొత్త జయపాల్ రెడ్డి గారు సహకారం చేస్తా అన్నారు. కాకపోతే జరుగుతుంది కదా అని ఒకరోజు ఇదైనాక జయపాల్ రెడ్డి అన్నగారికి ఫోన్ చేస్తే, అన్న ఇట్లా ఏమైనా ఇప్పించాలంటే ఏదన్నా చెప్పండి అంటే కూరగాయలు ఇప్పిస్తే చాలు అని చెప్పాను. మే టెన్త్ నుంచి రేపటి వరకు తనే కూరగాయల దాతగా వ్యవహరిస్తున్నారు. ఈ దాతలందరికీ ఈ సహకరించిన కమిటీ కానీ, అయ్యగారు స్వామి కానీ, టెంట్ ఇక మిగిలిన ఎవరు సహకరించి టెంట్ హౌస్ కానీ, వాటర్ కానీ, సేవ చేసిన స్వాములకైనా వీళ్ళందరికీ ఆ ఆంజనేయ స్వామి తరపున నేను వాళ్ళందరూ బాగుండాలని కోరుకుంటున్నా. అలా అలాగే వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నా. ఈ మజ్జిగ కానీ, పండ్లు కానీ, ఆ ఫ్రూట్స్ కానీ, వాటర్, చల్లని వాటర్ కానీ మా కొత్త జయపాల్ రెడ్డి గారు మరియు అన్నమనేని మాధవరావు గారి మన్మడైన అన్నమనేని రాంప్రసాదరావు గారు, అలాగే ఆది వివేక్ గారు, ఈ మరియు నేను ఈ ప్రోగ్రాంను ఏర్పాటు చేశాము. ఏది కొండగట్టుకు పాదయాత్ర చేస్తున్న స్వాముల కొరకు ఇప్పుడు కొంచెం అయినాక బాదం పాలు కూడా ఇచ్చేస్తాం. రేపు పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా రేపు సాయంత్రం వరకు పండ్ల వితరణ, పాల వితరణ, మజ్జిగ వితరణ జరుగును. అలాగే ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే వాహనదారులకు, ఏది వెహికల్స్ మీద వెళ్ళే వాహనదారులకు మా ఆంజనేయ స్వాములు కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా జర వాళ్ళని గమనించుకుంటా బండ్లు నడపాలని విన్నపం చేసుకుంటున్నాం వాహనదారులకు.